ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఎందరికో ఉన్న ఒక సమస్య, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగం సరిగా లేకపోవటం, రాకపోవడం లేదా నిలవకపోవటం, గ్రోత్ లేకపోవటం, ఇలాంటి అన్నిటికీ ఒక పరిష్కారం నేను చెప్తున్నాను. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి ప్రాణిలో నేను ఉన్నాను అని చెప్పారు. ఆఖరికి మనలో శక్తి, మనలో మనసు పనిచేసే విధానం, మన జీర్ణశక్తి అన్నీ నేనే అని చెప్పారు. కొంతకాలం మీరు ప్రతి ప్రాణిని చూసినప్పుడల్లా ఆ ప్రాణిలో పరమాత్మ ఉన్నాడు అనే భావాన్ని వెంటనే జ్ఞప్తిలోకి వచ్చే విధంగా మీరు అలవాటు చేసుకోండి. 2-3 రోజులు గుర్తుపెట్టుకుని ప్రాక్టీస్ లాగా చేస్తే తర్వాత ఆటోమేటిక్గా ఆ భావన మీలో నిలబడిద్ది. అలా నిలబడిన కొంతకాలానికి మీకు అంత మంచి జరగడం.